అని చెప్తున్నారు. అయితే ఇక్కడ మళ్ళా కిందికి వెళ్ళిన తర్వాత ఏమంటుందంటే, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు ఆ వెలుగునకు చీకటి వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అంటే ఇక్కడ చెప్పిన మాటను బట్టి సృష్టి ఎలాగా ప్రారంభమైందంటే, మరి ఆదిలో ఏది కూడా లేదు, పొదయందలి ఏ పొద కానీ చెట్టు కానీ లేవు. ఆదిలో దేవుడే ఆయన ఆశీర్వదించి ఆయన చేశారు. అదే మాటలో చూసినప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో కూడా ఏమంటారంటే, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్దే ఉండెను. సమస్తం ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అని చెప్తున్నారు. అంటే ఆది కాండంలో మొదట సృష్టి ఎలాగ ఉంటుందంటే, ఆది అందు దేవుడు భూమాకాశం సృజించెను, ఆది అందు వాక్యముండెను. అంటే దేవుని ఆ ముందుగా ఆ వాక్యమే దేవుడే దేవుడి వద్దే ఉండెను, వాక్యం దేవుడే ఉండెను అని తెలియజేస్తున్నారు. అని ఈ మాటలాగా ఉంటుండగా ఆ కీర్తనలోని ఒక మాట ఉంటుంది. కీర్తన కీర్తనలు నూట రెండు ఇరవై ఐదులో నూట రెండు ఇరవై నూట రెండు ఇరవై ఐదు నీవు భూమికి పునాది వేసితివి అంటాడు. కీర్తన నూట రెండు ఇరవై ఐదు వచనంలో, ఆది అందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు అని చెప్తున్నాడు అన్నమాట. అయితే ఇక్కడ చెప్పవలసిన మాటను చూసినప్పుడు, ఆది అందు దేవుడు భూమాకాశములు సృజించెను, భూమి నిరంకారంగాను శూన్యంగాను ఉండెను అని చెప్పిన మాట చూసినప్పుడు, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడి యొద్ద ఉండెను, వాక్యం ఆది అందు దేవుడు ఉండెను అని సమస్తమును ఆయన మూలంగా కలిగింది. ఆయన లేకుంటే ఏది కలగాలి తెలియజేసినప్పుడు ఈ డిఫరెన్షియల్లో ఈ మరి సృష్టి గురించి చూసినప్పుడు ఆదిలో ఏం జరిగింది, ఆ ఆది గురించి ఇప్పుడు లేఖనాల ద్వారా మరి దేవుడు బయలుపరిచిన విధానాన్ని బట్టి తెలియజేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇదే మాటలో మనం చూసినప్పుడు మరి ఆయన ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు మరి ఆది అందు నీవు భూమికి పునాది వే ఆకాశములు కూడా నీ చేతి పనులే, అంటే నువ్వు చేసిందే కాబట్టి ఆకాశములు కూడా నీ చేతి పనులే, కానీ అవి నశించును కానీ నీవు నిలిచే ఉండు. అంటే నీ మాటలు మాత్రం ఒక రోజున ఆకాశం కానీ భూమి కానీ సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రాలు కానీ ఇవన్నీ ఆ భూమి మీద ఉన్న ఏదైనా నశించిపోయినాయి కానీ నీ మాట మాత్రం నశించిపోదు అని ఆ వాక్యంలో తెలియజేస్తుంది మత్తయి సువార్తలో. ఇక్కడ చెప్పిన మాట కూడా అదే. ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఇప్పుడు అదే మాటలో యోబు గ్రంథంలో కూడా ఒక మాట ఉన్నది. యోబు గ్రంథంలో యోబు గ్రంథంలో ఏమంటున్నాడంటే యోబు యోబు ప్రవక్తతో చెప్తున్నాడు ఇరవై ఆరు పదమూడులో ఇరవై ఆరు పదమూడులో ఏమంటున్నాడంటే ఇరవై ఆరు పదమూడులో ఇరవై ఆరు పదమూడులో ఏం చెప్తున్నారంటే, ఆయన ఊపిరి విడువగా ఆకాశము ఆకాశ నివాసములకు వచ్చెనట. ఆయన ఊపిరి విడువగా ఆకాశ నివాసములకు అందము వచ్చెను. ఆయన ఆస్తము పారము మహా సత్యమును పొడిసెను అని చెప్తారు ఇక్కడ. అయితే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాటను చూసినప్పుడు అందం ఎప్పుడు వస్తుంది అంటే ఆయన సృష్టించినప్పుడే, ఆయన సృష్టి సృష్టించినప్పుడే అందం వస్తుంది అన్నమాట. మరి ఆ డీటెయిల్గా చెప్పాలనుకుంటే, మరి వాక్యం ద్వారా డీటెయిల్గా చెప్పాలంటే, ఆది అందు దేవుడు భూమాకాశమును సృజించెను, భూమి నిరంకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుడి ఆత్మ అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు ఆ వెలుగునకు చీకటికి వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టి అస్తమయమును ఉదయము కలగగా ఒక్క దినం అయింది అని చెప్తాడు. అయితే ఇక్కడ చూసినప్పుడు ఆదిలో ఏమేమి సృష్టించబడ్డారు అంటే అక్కడ కావలసిన ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, ఇవన్నీ అంటే అటువంటి పక్షులు, జంతువులు, పాకే పురుగులు సృష్టించబడ్డాయి. ఆ తర్వాత నరుడిని సృష్టించాడు, నరుడిని సృష్టించారు అనమాట. అయితే దేవుడు విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తములిచ్చు విత్తనములిచ్చు వృక్ష ఫలములను, ప్రతి వృక్ష ఫలములను ఇచ్చుచున్న మీకు అవి ఆహారం అని చెప్పాడు. ఇవన్నీ దేవుడు ఆదిలోనే చేశాడనమాట. ఆది అందు ఆది అందు దేవుడు భూమాకాశంలో సృజి సృజించిన తర్వాత ఇవన్నీ మంచిది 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 అని చెప్పుకొని ఆరు ఆరు దిన ఏడో దినము విశ్రాంతి అని చెప్పుకొని వచ్చాడు. అయితే ఇక్కడ చెప్పిన మాటలు చూసినప్పుడు చూడండి, అక్కడ ఆది అందు దేవుడు ఆకాశం సృజించాడు అని చెప్పాను కదా. ఆ ఆది అందు ఇవన్నీ ఒకటి ఒకటి వరుసగా ఆ భూమి కానీ ఆకాశం కానీ సూర్యుడు కానీ ఇవన్నీ సృష్టించబడిన తర్వాత ఆ జంతువులు పక్షులు కానీ సృష్టించబడిన తర్వాత అక్కడ అక్కడ ఇదే సృష్టికి ఆయన కారణభూతుడైన దేవుడు. అదే మాటలో మళ్ళీ ఆది కాండం ఇదే అక్కడ చెప్తున్నాడు. మరి వాక్యాల ప్రకారం అధ్యాయ వచనాల ప్రకారం మనం చూసుకుని వెళ్తే యెషయా గ్రంథం నలభై ఐదు పద్దెనిమిది వచనాల్లో కూడా ఒక మాట చెప్తాడు. మరి లేఖనాల ప్రకారం అయితే మనం చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. అయితే అయితే యెషయా గ్రంథంలో చెప్తాడు నలభై ఐదు అయితే యెషయా గ్రంథంలో చెప్తాడు నలభై ఐదు పద్దెనిమిది వచనంలో ఏమంటాడంటే నలభై ఐదు పద్దెనిమిదిలో నలభై ఐదు పద్దెనిమిది ఏమంటాడు? ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలగజేసి దాన్ని స్థిరపరిచి స్థిర స్థిరపరిచి స్థిరపరిచెనట. అయితే అక్కడ చెప్తున్నాడు ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన సృష్టించిన వాడు ఆయన కాబట్టి ఆయన భూమికిని కలగజేసి భూమిని కలగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచినట. సిద్ధపరిచి ఏం చేశాడు? స్థిరపరిచినట. అంటే యోబు గ్రంథంలో ఆ చెప్పిన మాట నలభై నలభై ఐదు నలభై ఐదు పద్దెనిమిది వచనంలో ఆ మాట తెలియజేస్తున్నారు అనమాట. అంటే భూమి ఆ భూమి భూమిని కలగజేసిన వాడు ఆయనే. ఇక్కడ ఒక్కొక్క విధానంగా చూసినప్పుడు ఇక్కడ అన్నాడు కదా, భూమాకాశంలో సృజించిన వాడని. అదే భూమాకాశంలో సృజించిన వాడు ఆ దేవుడు ఏం చేశాడు? భూమాకాశంలో సృజించిన వాడని. అదే మాట ఇక్కడ చెప్పిన మాట అంటే ఆయన భూమికి కలగజేసి దాన్ని స్థిరపరిచి సిద్ధ స్థిరపరిచినట చెప్తున్నారు అనమాట. అదే మాటలో చూసినప్పుడు యోబు గ్రంథంలో కూడా మాట చెప్తాడు. ఏం చెప్తున్నాడంటే తొమ్మిది అధ్యాయంలో అక్కడ చెప్తాడు. తొమ్మిది అధ్యాయము తొమ్మిది అధ్యాయం ఆరు ఆరు అవుతాం. తొమ్మిది అధ్యాయంలో ఏం చెప్తున్నారంటే యోబు యోబు గారు అదే మనం దేవుని వాక్యము తెలుసుకోవాలనుకుంటే మరి దేవుడిను కోణాలను బట్టి మాట్లాడతాడండి. ఈ కోణాలను బట్టి మనం మనం నాకు కూడా అంత తెలియదు. దేవుడి వాక్యం మనం చూస్తున్నప్పుడు దేవుడే మనకు ఆ వాక్యాన్ని బయలుపరుస్తూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తుంటాడో అప్పుడు ఆ అధ్యాయాలు అధ్యాయాలు ఎక్కడ ఉన్నాయో మనకి అర్థమవుతూ ఉంటుంది. అంతవరకు మనకేమీ తెలియని వారుగా ఉంటాం. కానీ తెలిసివారుగా ఉండాలంటే దేవుని ప్రణిక, దేవుని ఆత్మ, దేవుని కట్టడలు, దేవుని మరి విధులను నేర్చుకున్నట్టు వారుగా ఉండాలి. తప్ప ఉంటేనే అవి మనకి అర్థమవుతాయి. అయితే ఇక్కడ తొమ్మిది ఆరులో ఏమంటున్నారంటే, ఈ యోబు గ్రంథము తొమ్మిది ఆరులో ఏమంటున్నారంటే అక్కడ చూడండి, మరి ఏమంటున్నట్టు భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడు ఆయనే అట. చూడండి, కొన్ని విషయాల్లో మనం పితరులు అంటారు, భూమిని దాని స్థలములో నుండి కదిలించు ఆయనే, దాని స్తంభములు అదిరి అదిరించేవాడు ఆయనే అని దేవుడు వాక్యం చెప్తుంది. కానీ మనం పితరులు అంటారు, ఆ భూమి కదులుతున్నది, అది కదులుతున్నది, ఆ లాడు కదిలిస్తున్నాడు, ఈ లీడు కదిలిస్తున్నాడు అని ఉన్న ఉన్న వేరే వాళ్ళ ఆ పేర్లు చెప్తాం, ఆ దేవతల పేర్లు. కానీ ఈ వాక్యంలో యోబు గ్రంథంలో తొమ్మిది ఆరులో చూడండి, అదేం చెప్తున్నారు, దేవుడు ఏం చేస్తున్నాడు అక్కడ? భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడు ఆయనే, దాన్ని స్తంభములను అదర అదిరించ చెయ్యువాడు ఆయనే అని అంటారు.
అయితే అక్కడ చెప్తున్నమాట, ఆయన నక్షత్రములను మరుగుపరచును, ఆయన ఒక్కడే ఆకాశములను విశాలపరచువాడు. ఆయన ఒక్కడే. మనం ఎంతో మంది ఆకాశాన్ని విశాలపరుస్తున్నారు అనుకుంటున్నాం. అనే ఆ తండ్రి ఒక్కడే, అనేక భూమి మీద అనేకమైన దేవ ఒక ఒక్కడే దేవుడు, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువు. ఆయనే ఆయనే తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్ముడుగాను త్రిత్వము అంటే త్రియేక దేవుడు. ఈ త్రియేక దేవుడే మన మధ్యకు వచ్చి అన్ని విధాలుగా ఆయన యేసే గ్రంథంతో దారిలో చెప్తాడు కదా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, సైన్యములకు అధిపతైన యెహోవా దేవుడు అని. అదే ఈ మాటలన్నీ మనం చూసుకునేటప్పుడు మరి ఆయన పేర్లన్నీ పెట్టబడినప్పటికైనా ఒక్కడే కదా దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు. కాబట్టి మన హృదయాల్ని పరిశీలన పెట్టి, మన హృదయాల్ని తలంపులు పెట్టి, మన హృదయాల ఉద్దేశాలు బట్టి, మన గుణ లక్షణాలు పెట్టి ఒక్కొక్క వ్యక్తి మనసు ఒక్కొక్కలాగా ఉంటుంది. కాబట్టి ఆయన కూడా ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క మనసును ఆయన కూడా ఎరుగ ఎరిగి ఉండాలని ఆయన ఆశ్చర్యకరుడుగా, ఆలోచనకర్తగా, బలవంతుడైన దేవుడుగా, నిత్యుడగు తండ్రిగా తిరుగుతున్నాము. అలాగే దేవుడు కూడా మనల్ని ఏ విధంగా ఆయన వైపు ఆయన వైపు మళ్లించాలో అని ఆయన ఆయన పోలిక పుట్టిన మనం అని ఆది కాండంలో రెండాధ్యాయం ఏడో వచనం చెప్పాడు కదా. ఏ దేవుడైన నేల మట్టితో చేసి నరుడిని సృష్టించి నసికాంధ్రములు జీవాయువుదగా జరు నరుడు జీవాత్మ అయ్యనన్న. అలాగే మనం దేవుడు ఇచ్చిన పెద్దది ఆది అందు ఆదిలో ఆ దేవుడు ఆ పొలమందని ఏ పొద కూడా లేదు, ఏ పొద లేదు, లేదు అంటే అది తర్వాత ఆమె ఉండవచ్చు. నేను చెప్పిన వాటిని బట్టి చూసినప్పుడు అదే పదిలో మనం చూసే మాటలు బట్టి చూసినప్పుడు అక్కడ చెప్పింది ఏంటంటే ఆయా కీర్తన కీర్తనలోనే నూట నాలుగు పంతొమ్మిదిలో కూడా చెప్తాడు. నూట నాలుగు పంతొమ్మిదిలో కూడా ఏం చెప్తాడంటే నూట నాలుగు కీర్తన గ్రంథము నూట నాలుగు పంతొమ్మిదిలో కూడా మరి ఆయన చెప్తాడు. ఇవన్నీ చెప్పుకొని పోతుంటే మరి దేవుడు మనతో మాట్లాడు మాట్లాడేవాడుగా ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. మరి దేవు ఒక మాట మాట్లాడినప్పుడు ఆ మాటను మనం గ్రహించుకుంటే దేశమంతా తిరిగిన కాదు, కానీ మనం దేవుని వాక్యం నడుచుకునే వారమై ఉండాలని.
అదే నల నూట నల్ నూట నాలుగులో తొమ్మిదిలో ఏమంటుందంటే, అవి మరలా వచ్చి భూమిని కప్పక ఉండునట్లు కప్ భూమిని కప్పక ఉండినట్లు అవి దాన్ని లేసి సరిహద్దులు నీవు వాటిని నియమించితివి. సరిహద్దులు, ఇప్పుడు సముద్రం ఉంది, ఎడారి అంటే ఒక సముద్రం ఉంది, ఒక నదులు ఉన్నాయి, ఒక ఇవి ఉన్నాయి కదా, ఎర్ర సముద్రం అని ఇంకొక సముద్రాలు ఉన్నాయి కదా. అంటకి అద్దులు, అంటకి గట్లు అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడ దాకే నువ్వు కిరీటాలు కమ్మాలి, ఇక్కడి నుంచి వెనక్కి పోవాలని దేవుడు అక్కడ వాటిని ఆ విషయంలో అవి మరలా వచ్చి భూమిని కప్పక ఉండినట్లు. మళ్ళా భూ అంతకు ముందు ఏముండేది? భూమంతన ఏమీ లేదు. తర్వాత భూమంతటిని నీళ్ళుండే నీళ్ళున్న తర్వాత ఎప్పుడు నోవాహు కాలంలో నోవాహు కాలంలో మరి నలభై సంవత్సరములు నలభై దినాలు నలభై పగళ్ళు వర్షం కురిసినప్పుడు అంతా కూడా నిండిపోయిండే నీళ్ళు. నిండిపోయినప్పుడు ఆయన చెప్తారు కదా, మళ్ళీ అంతకంతకంతకు దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారము అద్దులేసి సరద్దులేసి మీరు ఇక్కడి నుంచి కదిలించబడ్డా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇలాగ వెనక్కి పోవాలి తప్ప మళ్ళా మళ్ళా ఆరు నేల దగ్గరికి మీరు రాకూడదన్న మాటతో దేవుడు, మన మాట కాదు అది, దేవుడిచ్చిన మాటతోనే ఆ సముద్రమును ఆగే తప్ప. అందుకని ఇక్కడ చెప్తున్నారు కదా, మనం చెప్పింది ఏంటి, ఆయన చెప్తున్నారు ఇక్కడ ఏం చెప్తున్నారు? అవి మరలా వచ్చి భూమిని కప్పక ఉండునట్లు అవి దాటలేని దాటలేని సరిహద్దులు నీవు వాటిని నియమించితివి. ఆయన కొండల్లో లోయ కొండలలో కొండలలో నీటి బుగ్గలను పుట్టించు, అవి మన్యములోను పారును. మన్యము మన్యము దేశం పారును. ఇవండి మన్యం దేశంలోని ఏ పక్క చూసినా ఆ విధంగా ఆ భాషలో వారు బోధె ఏమంటారంటే బోదెలు అంటారు కాలువలకి. ఇది బోదె అంటారు, ఇది కాలువ. అది ఒక మడికిలా కట్టుకుంటారు అక్కడ. ఇదొక అది అక్కడ నీళ్ళు కూడా ఆ కాలువ కాడ బోధ చేసుకొని అక్కడ నీళ్ళు ఉంచుకొని డొప్పలతో మోసుకొని ఉంచుకొని తాగుతారు కూడా అవి. అలాగా ఆ మన్య దేశంలో మంచి బాగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా అవి ఎక్కడికక్కడికి సరహద్దులు దేవుడు ఏర్పరిచాడు. మన మన ఈ ఏరియాల్లోనే కాదు, మన్యం దేశాల్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎలాగ బ్రతుకుతాము అన్న విధానం బట్టి. అందుకనే ఆనాడు బెబేలు అనే ఒక పెద్ద పురం కట్టుకునేటప్పుడు ఒకే మాట మీద ఒకే భాష మీద ఉంటామంటే దేవుడు ఆకాశం నుండి చూచి ఆ తూర్పు గాలి కొట్టి నా చెల్ల చెదురులు అయిపోయిన వరకు ఆయన గాలి కొట్టించాడు దేవుడే. అప్పుడు ఎక్కడికి ఎక్కడికి పోయారో, ఎవరు ఎవరు ఎక్కడికి పోయారో మొత్తానికి ఆ తారుమారులు అయిపోయి నానా విధమైన భాషలు నానా విధమైన భాషలతో మాట్లాడడానికి కొండల్లో కొంతమంది పోయి, లోయల్లో కొంతమంది పోయి, కొన్ని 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 దేశాల్లో కొంతమంది చెల్లి చెదురై ఒకటి మాట ఒకటికి అర్థం కాని భాషలు మాట్లాడడం జరిగింది ప్రియులారా. అదే దేవుడు చెప్పే ప్రతి ఒక్క మాట ఈ విధంగా ఉంటుంది అనమాట. ఒకే మాట మీద తినమని అన్ని భాషలతో దేవుడు మాట్లాడించాడు. ఆయన తెలియకుంటే ఈ పని చేసాడా? ఆయన తెలుసు కాబట్టి. ఆయన నోవాహు సంతానములో పుట్టిన వారందరూ వారి పిల్లలు వీరి పిల్లలు మంచివారని, దేవుడి పిల్లలు అదే ఎరగడి పిల్లలు మంచివారని పెండ్లు చేసుకొని ఆ పురవీధులు కట్టుకొని ఒక గృహం లేపుకొని అక్కడ వారు కట్టుకొని నివాసం చేసి వారు ఆ విధంగా నడిచారు. అందుకే అందుమూలముగా భూమి నుండి ఆహారము, నరుల హృదయమునకు సంతోషం పెట్టు ద్రాక్ష రసమును, వారి మొక్కలకు మరుగు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమునకు బలపరుసు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడట. అంటే మనం ఎక్కడి నుంచో చేస్తున్నది అనుకుంటాం మనం. ఈ దేవుడి చేతుడా, ఆ దేవుడి చేతున్నా మరి దేవుడు పోతే నువ్వు తెచ్చేస్తావు ఎక్కడి నుంచో, నువ్వు ఎక్కడి నుంచి పట్టుకొని వచ్చావు ఇత్తనం? ఇక దేవుడు ఏమంటున్నాడు చూడండి, కీర్తన గ్రంథంలో నూట నాలుగులో నూట నాలుగు పదిహేను అధ్యాయంలో చూడండి ఒకసారి. దేవుడు చెప్తున్నాడు వాక్యం ద్వారా, ఏమంటున్నాడు? నరుల హృదయములకు సంతోషపెట్టు ద్రాక్షరసమును, వారి ముఖములకు మెరుగునిచ్చు తైలము. చూడండి, మన ముఖానికి రాసుకుంటాం, ముఖానికి రాసుకుంటాం చూడు, అందంగా ఉండాలని. అవి కూడా దేవుడు ఇచ్చాడు. నువ్వు ఎక్కడి నుంచి తెచ్చేసుకోలేదు, నువ్వు ఎక్కడ తయారు చేసుకోలేదు. ఆయన జ్ఞానం ఇవ్వకపోతే నువ్వేది చేయలేవు. ఆయన జ్ఞానం ఇచ్చాడు కాబట్టి అది నీకు తయారు చేశాడు. అందుకనే నరుల హృదయము బలపరుచు ఆహారము ఆయన. ఆమె.
అందరు.